నిజామాబాద్ జిల్లాలోని భీమ్గల్ మండల కేంద్రంలో మరియు ముచ్చుకూరు చర్చిల్లో ఘనంగా నూతన సంవత్సర సంబరాలు నిర్వహించారు. ఉదయం మరియు రాత్రి వరకు సంబరాలను నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తి ఆరాధన ప్రార్థనలు ఆలపించారు. క్రిస్టియన్ రివైవల్ మినిస్ట్రీస్ భీమ్గల్ అధ్యక్షులు రెవరెండ్ ఎఫ్సి ఇమాన్యుయల్ మరియు ముచ్కూరులోని లివింగ్ క్రైస్ట్ చర్చ్ అధ్యక్షులు రెవరెండ్ రిక్కా దేవదాస్, వేల్పూర్లోని జీసస్ మిరాకిల్ చర్చిలో రివరెండ్ ఆనంద్ పాల్, మోతి గ్రామంలోని సల్మాన్ చర్చ్ రివరెండ్ ఆనందం అశోక్ ఆధ్వర్యంలో నూతన సంవత్సర సంబరాలు ఘనంగా నిర్వహించి కేక్ కట్ చేసి క్రైస్తవ భక్తి ఆరాధన ప్రార్థనలు చేశారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు ఘనంగా జరుపుకున్నారు.
అందరికీ క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా మా రాష్ట్ర మా రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా బాల్కొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి వేముల ప్రశాంత్ రెడ్డి గారికి కూడా క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరము యేసుక్రీస్తుల వారు మరి ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి, క్రైస్తవ ప్రజాప్రతినిధులందరికీ, మరి అన్ ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరి ఒక్కసారి క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారు ప్రతి ఒక్కరిని సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంచాలని మా ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలో వారందరి గురించి ప్రార్థన చేయుచున్నాము. దేవుడు వారిని వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించును. రెవరెండ్ ఈ ఇమానియల్, నేను క్రిస్టియన్ రివైవల్ మినిస్ట్రీస్కి ప్రెసిడెంట్గా ఉన్నాను. మా మినిస్ట్రీ తరఫు నుంచి మరి ఒక్కసారి తెలంగాణ ప్రజల ప్రజానీకాన్ని అందరికీ కూడా క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ముచ్చుకూరు లివింగ్ క్రైస్ట్ చర్చ్, ముచ్చుకూరు గ్రామం, మండలం భీమగల్, జిల్లా నిజామాబాద్ నుంచి మేము కూడా అందరికీ కూడా శుభములు. మన నాయకులైనటువంటి ప్రజెంట్ నడుపుతున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారికి, అంతే మన మాజీ మంత్రివర్యులు, ప్రస్తుతానికి ప్రజెంట్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి గారు, అలాగే నేను ప్రభుస్తూ ఉన్నాం. అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆమె ఆమె.
ప్రత్యేకంగా ఈ యొక్క బాల్కొండ నియోజకవర్గంలోని మోతే గ్రామంలో గల షాలోం చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క బాల్కొండ నియోజకవర్గ ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు వేముల ప్రశాంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా మేము నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదే రీతిగా మన రాష్ట్ర యొక్క నూతన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వానికి, అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ.
వేడుకల్లో భాగంగా వేల్పూర్ గ్రామంలో జీసస్ మిరాకిల్ చర్చ్ వేల్పూర్ చర్చ్లో పాస్టర్ ఆనంద్ పాల్ గారి ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగినాయి. కేక్ కటింగ్ చేసి.